ఇవే కాదు, అక్కడ కూడా ఉన్నాయి.
తీసుకురా, చూద్దాం.
నువ్వే తీసుకొస్తారు.
నువ్వే తీసుకురా. అక్కడే కాదు, ఇంకా కవర్లు కూడా ఉన్నాయి.
హలో ఫ్రెండ్స్, ఈ వీక్ వచ్చిన డాడీ మా ఇంటికి తెచ్చిన బుక్స్ ఇవి. మీ అందరికీ ఇవి చూపిస్తాను. పెరియార్ గురించి ఏమన్నా?
చూడండి, ఇవే మా ఇంటికి వచ్చిన కొత్త న్యూ ఫ్రెండ్స్. లెక్క పెడదామా ఎన్ని ఉన్నాయో? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39,
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49,
50, 51, 51 book friends. చూడండి, 51 బుక్స్ తెచ్చారు డాడీ వన్ వీక్ వెళ్ళి. అలాగే నైట్ 1 అయింది డాడీ వాళ్ళు వచ్చేసరికి ఇంటికి. చూడండి, ఇవే books.
Bye bye.
Bye bye.